ఏ నా చేతికున్న చెంబు పోయింది అని చెప్పేసి తిరుపతి అయితే చాలా ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అలా ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే నీ చేతికున్న చెంబు ఏమైందిరా అని రామరాజు అడిగేసరికి ఏమైతే అవని బావా పోతే పోయింది, నా చెయ్యి ఫ్రీగా ఉంది కదా అని అనేసరికి ఇక అక్కడే ఉన్న ప్రేమ, నర్మదా వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు, చెంబు ఎలా పోయి ఉంటుంది అని. ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దీని గురించి ఆరా తీస్తారా ఏంటని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. పోతే పోనీ బావా చెంబు అని అనేసరికి రామరాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చెంబు పోతే పోనీ అంటావేంట్రా అని చెప్పేసి చంప చెల్లం అనిపిస్తూ ఉంటాడు తిరుపతికి. అలా అనిపించగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. అందులో ఉన్న నగలేమయ్యాయి అని అనేసరికి ప్రేమ, నర్మద వీళ్ళైతే వల్లి కాసి చూస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే చాలా టెన్షన్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అందులోన వల్లి నగలు ఉన్నాయి కదరా, ఆ నగలేమయ్యాయి అని చెప్పేసి అనేసరికి ఏమో బాబా అసలు నా చేతిలో నుంచి చెంబు ఎలా వెళ్ళిందో నాకు తెలియదు అని అనేసరికి ఈ మనిషి కూడా ఇక్కడే ఉన్నాడు కదా అని అనేసరికి ఈయనకి నిద్రలో నడిచే అలవాటు ఉన్నట్లుగా ఉంది, అటువైపు వెళ్ళాడు అని అనేసరికి వీళ్ళందరూ వెతుకుతూ ఉంటారు. ఇక ఆనందరావు చెప్పినట్లుగా అంతా వెతుకుతూ ఉండగా అసలు ఈడు చెంబు ఏటైందో ఈడికి తెలియదు అంటున్నావు, ఈ మనిషి ఏంచి అటే వెళ్ళాడు అని అంటున్నావు, అటు వెళ్తే చెంబు దొరకాలి కదా, అసలు ఎక్కడా లేదేంటి అని చెప్పేసి రామరాజు అయితే సీరియస్ అవుతూ ఉంటాడు. నాకెందుకో ఇది చెంబు పోయిన విషయం కాదు, ఇదేదో తేల్చుకోవాల్సిన విషయం లాగే ఉంది, దీని గురించి గట్టిగానే తేల్చుకుంటాను, నాకు చాలా విషయాల మీద క్లారిటీ కావాలి, ఆ క్లారిటీ ఏదో నేను తెచ్చుకుంటాను అని చెప్పేసి రామరాజు అయితే అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఆనందరావు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఈ విషయాన్ని మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను అని రామరాజు సీరియస్గా అనేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని రామరాజు అనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే నా పరిస్థితి ఏంటి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఆనందరావు అయితే అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అదేంటి బావగారు అని అనేసరికి లేదు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయాన్ని ఎలా అయినా తేల్చుకోవాలి అని అనేసరికి రామరాజు వీళ్ళందరూ అయితే వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వల్లి అయితే ఆగండి మామయ్య గారు అని చెప్పేసి అయితే ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రామరాజు అయితే వెళ్తూ ఉంటాడు.